మార్కెట్ చైర్పర్సన్ శ్రీమతి పుల్లూరి స్వప్న సదానందం మరియు పాలకవర్గం అధ్యక్షతన వ్యవసాయ market committee Jammikunta cotton market కార్యాలయంలో పత్తి వ్యాపారస్తులు, ట్రేడర్లు, ఆర్తిదారులు వారితో సమావేశం ఏర్పాటు చేయటమైనది. ఈ సమావేశంలోని రాబోయే ముందస్తు ఖరీఫ్ మార్కెట్ సీజన్లో వచ్చే పత్తి విక్రయాల గురించి చర్చించటం జరిగినది. చైర్పర్సన్ మాట్లాడుతూ రైతులకు న్యాయం జరిగేలా చూడాలని, మంచి గిట్టుబాటు ధరలు లభించాలని, మార్కెట్ యార్డుల్లో ఏ ధర అయితే కేటాయించారో మిల్లుల వద్ద కూడా అదే ధర ఉండేలా చూడాలని, లేని యెడల మా పాలకవర్గం దృష్టికి వస్తే మీపై తగిన చర్యలు తీసుకుంటామని వ్యాపారస్తులకు తెలపడం జరిగినది. రైతు సోదరులు పండించినటువంటి పత్తిని ఇంటి వద్దనే ఆరబెట్టి శుభ్రపరిచి మంచి పత్తిని మార్కెట్ యార్డుకు తీసుకుని వస్తే మంచి ధరలు లభిస్తాయని మరియు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన సిపిఐకి మద్దతు ధర 8,110 రూపాయలు ఉందని, మీరు ముందుగా మీ యొక్క మండలం అగ్రికల్చర్ ఆఫీసర్ ఏఈతో వద్దకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, పట్టాదార్ పాస్ పుస్తకం, మీ యొక్క ఫోన్కి ఓటీపీ వచ్చే ఫోన్ నెంబర్ చెప్పి స్లాట్ బుక్ చేసుకోవాలని, లేనిచో మీరు సీసీఐ వారికి పత్తి అమ్ముకోరాదని తెలియచేయటం జరిగింది. ఈ కార్యక్రమంలోని మార్కెట్ వైస్ చైర్మన్, పాలకవర్గం సభ్యులు, మార్కెట్ కార్యదర్శి ఆర్ మల్లేశం, ద్వితీయ శ్రేణి కార్యదర్శి ఎన్ రాజా, ఆర్తిదారులు, పత్తి ఖరీదుదారులు, ట్రేడర్లు, మార్కెట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రైతుకు ఏ ఒక్క వ్యక్తి అన్యాయం చేయాలని చూస్తే వారి పట్ల కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మమ్మలను ఆదేశాలు మాకు జారీ చేయడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారమే నిన్న అతిదారులతోటి, ట్రేడర్స్ తోటి, ప్రతి ఒక్కరితోటి మీటింగ్ మా పాలకవర్గం అంతా కలిసి అటెండ్ చేయడం జరిగింది. ఆ మీటింగ్లో రైతుకు తగిన మద్దతు ధర, కాంట విషయంలో ఎలాంటి జోప్యం జరగకుండా తగిన మద్దతు ధర కల్పించాలని మేము ప్రతి ఒక్క అర్తిదారికి, ట్రేడర్స్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నేను రైతులకు కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మీ పత్తిని పొడి పత్తిగా తీసుకురావాల్సిందిగా నేను వారిని కోరుకుంటున్నాను. మా వ్యవసాయ కాటన్ మార్కెట్కు మీరు పత్తిని తీసుకొచ్చి తగిన మద్దతు ధర కూడా మేము కల్పించే మాదే ధైర్యంగా ఒక మాటగా మేము చెప్తున్నాం, మేమే తగిన మద్దతు ధర మేమే కల్పిస్తామని విన్నవించుకుంటున్నాం. కాబట్టి రైతులు వ్యవసాయ కాటన్ మార్కెట్కి తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ, గ్రామాలలో కొంతమంది వ్యక్తులు పత్తిని దళారులు వాళ్ళు వచ్చి మీ పత్తిని కొనుగోలు చేయడం జరుగుతుంది. కాంట విషయంలో వాళ్ళు మోసాలు కూడా చేయడం జరుగుతుంది. అలాంటి మోసానికి మీరు గురి కాకుండా ఉండాల్సిందిగా నేను కూడా కోరుకుంటున్నాను. అందుకని అలాంటి మోసానికి పోకుండా వ్యవసాయ కాటన్ మార్కెట్కి తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ ఒక రోజు 2 రోజులల్లా చేయించుతాము. రైతులు కూడా అధైర్యపడద్దు. ఇక్కడ కాంట, ఇక్కడ రేట్ అయినాక ఇక్కడ కాంట పెట్టి మిల్లులకు పోయినాక అక్కడ కాంట విషయంలో తేడా వచ్చినా రేటు విషయంలో తేడా వచ్చిన మా దగ్గరికి మీరు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మీకు అన్యాయం జరిగిన పక్షాన మేము కూడా వాళ్ళ మీద శాఖపరమైన చర్యలు తీసుకుంటామని నేను తెలియజేసుకుంటున్నాను. రైతులకు కాటన్ మార్కెట్ల వేబిర్జీ కాంట అయినాక మిల్లులకు పోయినాక వాళ్ళ విషయంలో కాంటా విషయంలోనైనా రేటు విషయంలోనైనా కానీ రైస్ మిల్లర్లు వాళ్ళకు అన్యాయం చేస్తే కాటన్ మార్కెట్ పాలక వర్గం కఠిన చర్యలు వాళ్ళ మీద తీసుకుంటుందని, రైతుకు ఎలాంటి అన్యాయం జరగకుండా చూడాలని నేను తెలియచేసుకుంటూ, రైతుకు తగిన మద్దతు ధర ఇక్కడ ఏదైతే ఉంటుందో అక్కడ అదే కొనసాగాలని నేను హెచ్చరిస్తున్నాను. కాటన్ మార్కెట్ నుంచి ప్రతి ఒక్కరూ మా పాలక వర్గం అంతా మిల్లుల పొంటి ఉంటారు. ఏ రైతుకు అన్యాయం జరిగినా వాళ్ళు ఉపేక్షించరు, మేము ఉపేక్షించము. ప్రతి ఒక్క కాటన్ మిల్లర్ల మీద కూడా మేము చర్యలు, కఠిన శాఖపరమైన చర్యలు తీసుకుంటామని నేను తెలియజేసుకుంటున్నాను.